నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. ఇవాళ ఎంతో రుచిగా ఉండే సులువుగా చేసుకునే సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. ముందుగా ఒక కప్పు పెద్ద సైజ్ సగ్గుబియ్యం 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. 1 కప్ సగ్గుబియ్యానికి 1 కప్పు వాటర్ పోసి 2 అవర్స్ నానబెట్టాలి. బెల్లం 1.5 కప్పు వేసి అందులో హాఫ్ కప్పు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టాను. ఇక్కడ స్వీట్ మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఇక్కడ బెల్లం నీళ్ళల్లో కరిగి ఒక 2-3 నిమిషాలు మరిగితే సరిపోతుంది. పాకమే అవసరం లేదు. ఇది సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు అదే కప్పుతో 3 కప్పుల నీళ్లు పోసి 2 గంటలు నానబెట్టిన సగ్గుబియ్యం వేసి ఉడికించాలి. సగ్గుబియ్యం 2 గంటలు నానింది కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతుంది. 4-5 మినిట్స్లోనే ఉడికిపోతుంది. 2 స్పూన్స్ నెయ్యి వేడి చేసి అందులో జీడిపప్పు, బాదం పప్పు కొంతసేపు వేపాలి. జీడిపప్పు, బాదం పప్పు సగం వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసి వేచి దించాలి. సగ్గుబియ్యం ఉడికిపోయింది. అదే కప్పుతో 3 కప్పులు పాలు వేస్తున్నాను. సగ్గుబియ్యం పాయసం ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది, ఆపేస్తున్నాను. బెల్లం పాకం ఆల్రెడీ వడగట్టి పెట్టుకున్నాను, అది కలిపేస్తున్నాను. యాలకుల పొడి కూడా వేస్తున్నాను. నేతిలో వేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాను. సూపర్ టేస్టీ సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీలో చేస్తే అస్సలు చిక్కబడదు, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కమెంట్స్ నాకు తెలియజేయండి.